నా పేరు దేవదాసు. నేను సిరిసిల్లలో dyeing యూనిట్లో పనిచేయబట్టి దాదాపు 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. ఇదివరకు దాదాపు 300 యూనిట్లు నడిచింది. ఒక 10,000 మందికి ఉపాధి కలిగింది. ఇప్పుడు దీనికి బట్టకు గిరాకీ లేక పూర్తిగా పడిపోయింది. సిరిసిల్లలో కనీసం ఒక 10-15 యూనిట్లే నడుస్తున్నాయి. ఎందుకనంటే దీనికి పాత పద్ధతిలో dyeing చేయబట్టి దీనికి గిరాకీ లేక పూర్తిగా మూతపడే పరిస్థితికి వచ్చింది. కావున గవర్నమెంట్ మా మీద దయతో ఒక ప్రాసెసింగ్ యూనిట్ మాకు మంజూరు చేస్తే అందరికీ ఉపాధి దొరుకుతుంది. బట్ట కూడా క్వాలిటీ గ్రేడేషన్ పెరిగి గిరాకీ పెరుగుతుంది, ఆ ఉత్పత్తి కూడా పెరుగుతుంది. అయితే ఈ బట్ట బయట ఇక్కడ బయట ఇందులో dyeing చేసిన తర్వాత బయట మైదానంలో ఆరేయడం జరుగుతుంది. దానివల్ల బట్ట ఈ ఎండాకాలం వస్తే ఎండ వస్తేనేమో ఎండేయడం అవుతుంది, వాన వస్తే తడిసిపోయి ఖరాబ్ అవుతాయి. దానివల్ల క్వాలిటీ కూడా సరిగా రావడం లేదు. అందుకని గవర్నమెంట్ మాకు ప్రాసెసింగ్ యూనిట్ ఇచ్చినచో మేము మంచిగా దాన్ని గ్రేడేషన్ చేసి మార్కెట్ చేయగలము, మాకు పోటీకి కూడా తట్టుకోగలము. కంపల్సరీ మాకు ఒక ప్రాసెసింగ్ యూనిట్ మంజూరు చేయగలని గవర్నమెంట్ను కోరుచున్నాం.